నాణ్యమైన వైద్యం ప్రజలకు ఉచితంగా అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు POW గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి వరలక్ష్మి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వసతులు కల్పించాలని, కార్పొరేట్ ఫీజుల దోపిడీని నియంత్రించాలని డిమాండ్ చేస్తూ PYL, POW సంఘాల ఆధ్వర్యంలో ఆసుపత్రుల సందర్శన, సమస్యల పరిశీలన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం హైదరాబాద్ విద్యానగర్లోని ఆంధ్ర మహిళా సభ, నియో బీబీసీ ఆసుపత్రులను ఆ బృందం సందర్శించింది.
ఓకే మిత్రులారా, ప్రజలారా, PYL POW ప్రజా సంఘాలుగా మేము ఈ వారం రోజుల కార్యక్రమము ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలి, ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులలో ఉన్న ఫీజుల దోపిడీని అరికట్టాలి అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా రోజు హాస్పిటల్స్ సందర్శిస్తూ ఉన్నాము, సర్వే చేస్తూ ఉన్నాము. సర్వే నిర్వహిస్తున్న దాంట్లో భాగంగా ఇవాళ విద్యానగర్లో ఉన్నటువంటి ఏఎంఎస్ ఆంధ్ర మహిళా సభ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. అక్కడికి వెళ్ళిన సందర్భంలో ఆ హాస్పిటల్ ట్రస్ట్కు సంబంధించిన హాస్పిటల్, ల్యాండ్ వచ్చేసి గవర్నమెంట్ది. అయితే అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ ఒపీనియన్స్ తీసుకుంటున్న సందర్భంలో పేషెంట్స్ ఫీ అసలు అవుట్ పేషెంట్ ఫీజే 450 రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. అంత ఉండకూడదు ట్రస్ట్ హాస్పిటల్స్లో, కానీ అక్కడ అట్లా ఉంది. దాంతోపాటుగా టెస్టులకు, పరీక్షలకు కూడా ఎక్కువనే తీసుకుంటున్నారు అనేది అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చెప్తున్న విషయము. అట్లాగే అక్కడికి వచ్చినటువంటి పేషెంట్లకి సమస్య ఉంది అని వస్తే వెంటనే ఇంకో సమస్య అని చెప్పేసి కొంచెం భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లా పేషెంట్స్ను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా డెలివరీస్కి వచ్చినటువంటి మహిళలకు 50,000 ఫస్టే 50,000 కట్టండి డెలివరీ అని చెప్పేసి 50,000 కట్టించుకొని చివరి దాకా వాళ్ళు డిశ్చార్జ్ అయ్యే రోజుకి 1,00,000 నుంచి 1,70,000 దాకా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అక్కడ పేషెంట్స్కి ఫెసిలిటీస్, టెస్టులు, పరీక్షలకు సంబంధించిన ఫెసిలిటీస్ కూడా వాళ్ళు సరైన లేనట్టుగా చెప్తా ఉన్నారు. దీంతో పాటుగా డెలివరీ అయిన తర్వాత, లేడీస్ డెలివరీ అయిన తర్వాత చిన్నపిల్లలకి ఏదో ఒక సమస్య ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అక్కడనే తిరిగి అడ్మిట్ చేసుకొని ఆ అడ్మిట్ చేసిన పిల్లలకి కూడా డైలీ వైజ్గా 9 నుంచి 10,000 దాకా వసూలు చేస్తున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ మాకు చెప్తున్న అభిప్రాయ వాళ్ళ బాధలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. ప్రభుత్వము దీనిపై దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచించాలని, ఆ వైపుగా పరిష్కారం చూపాలని చెప్పేసి PYL POWగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.